న్యూస్ కు స్వాగతం బులెటిన్ లోకి వెళ్ళే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు శ్రీకాళహస్తి జనసేన ఇన్ఛార్జి కేసులో కొత్త మలుపు తిరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి ప్రాంతాన్ని కుదిపేసిన డ్రైవర్ శ్రీనివాసులు అలియాస్ రాయుడు హత్య కేసులో కొత్త కోణం వెలుగులోకి వచ్చింది ఈ కేసులో గతంలో అరెస్టైన జనసేన పార్టీ శ్రీకాళహస్తి ఇన్ఛార్జీ కోట వినుత ఆమె భర్త చంద్రబాబు పేర్లు మరోసారి చర్చకు వచ్చాయి కొత్తగా బయటకు వచ్చిన వీడియో ఒకటి ఈ కేసుకు కొత్త దిశ చూపిస్తున్నట్లు తెలుస్తోంది పంతొమ్మిది నిమిషాల నలభై రెండు సెకండ్ల నిడివి గల ఆ వీడియోలో రాయుడు తన వ్యక్తిగత జీవితం కొన్ని రాజకీయ ఒత్తిడులు మరియు తనకెదురైన బెదిరింపుల గురించి మాట్లాడినట్లు తెలుస్తోంది అయితే ఆ వీడియోలో ఉన్న వ్యాఖ్యల నిజానిజాలను ఇప్పటివరకు అధికారికంగా ఎవరూ ధృవీకరించలేదు పోలీసులు ఆ వీడియోను సాంకేతికంగా పరిశీలిస్తున్నట్లు సమాచారం వీడియో ఎప్పుడు రికార్డు చేయబడింది ఎవరు పంపారు దాని వెనుక ఉద్దేశ్యం ఏమిటన్న దానిపై దర్యాప్తు కొనసాగుతోందని తెలుస్తోంది రాయుడు హత్య కేసు గతంలో పెద్ద సంచలనం సృష్టించింది ఈ కేసులో కోట వినుత దంపతులు అరెస్టయ్యారు ప్రస్తుతం వారు బెయిల్పై బయట ఉన్నారని సమాచారం ఈ తాజా వీడియో వెలుగులోకి రావడంతో రాజకీయ వర్గాల్లో చర్చ మళ్లీ చురుగ్గా మారింది స్థానికంగా పాలక పార్టీ ప్రతిపక్ష పార్టీ నాయకుల మధ్య మాటల యుద్ధం మొదలైంది పోలీసు వర్గాలు మాత్రం దర్యాప్తు కొనసాగిస్తున్నారని వీడియోలో ఉన్న వివరాల ప్రామాణికతను సైబర్ నిపుణుల సహాయంతో విశ్లేషణ తరువాతే నిజ నిజాలు తెలియనున్నాయని తెలుస్తోంది ఇక కోట వర్గం ఈ వీడియో పట్ల తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తూ మా మీద రాజకీయంగా దుష్ప్రచారం జరుగుతోంది నిజాలు బయటకు వస్తే ప్రజలు అర్థం చేసుకుంటారు అని పేర్కొన్నారు ఈ కేసు తిరిగి వేడెక్కడంతో శ్రీకాళహస్తి రాజకీయ వాతావరణం ఉద్రిక్తంగా మారింది వీడియో వెనుక నిజమైన ఉద్దేశం ఏంటన్న దానిపై సమగ్ర విచారణ జరగాల్సి ఉంది అయితే కోట సెల్ఫీ వీడియో విడుదల చేశారు ఆమె ఏం మాట్లాడారో ఇప్పుడు చూద్దాం అందరికీ నమస్కారం నేను మీ వినుతా కోట తెలుగింటి ఆడబిడ్డగా మీడియా ద్వారా రాష్ట్ర ప్రజానికానికి శ్రీకాళహస్తి నియోజకవర్గ ప్రజలకు నాతో పనిచేసిన మా జన కొన్ని విషయాలు తెలియజేయడానికి మీ ముందుకు వీడియో ద్వారా వస్తున్నాను మనసు నిండా పుట్టెడు బాధతో మేము ముందుకొచ్చాను మేము చెయ్యని తప్పుకి మేము జైలుకు వెళ్లినందుకు కూడా నాకు బాధ లేదు కానీ మేము చంపాము అని మీడియా ఛానల్లో ప్రచారం చేయడం నాకు చాలా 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 బాధ వేసింది అతని చావులో మా ప్రమేయం లేదని గౌరవ కోర్ట్ భావించింది కాబట్టే నాకు పంతొమ్మిది రోజుల్లో బెయిల్ వచ్చింది సబ్సీక్వెంట్లీ ఒక నెలలో మా అందరికీ బెయిల్ వచ్చింది మేము ఫారెన్ లో లక్షల జీతాలు వదులుకొని రాజకీయాల్లోకి వచ్చింది ప్రజలకు సేవ చేయడానికి కానీ మనుషుల ప్రాణాలను తీయడానికైతే కాదు అలాంటి మనస్తత్వం మాది కాదు ఈ కేసులో మాకు ఎలాంటి సంబంధం లేదని గౌరవ కోర్టులో మేము నిరూపించుకుని క్లీన్ చీట్ తో తప్పకుండా ఈ కేసు నుండి బయటకు వస్తాం ఈ కేసు చెన్నై కోర్టులో విచారణ ఉన్నందున నేను ఈ కేసు గురించి ఇంతకు మించి మాట్లాడకూడదని మా లాయర్లు సూచించారు మేము ఏ తప్పు చేయలేదు నిజ నిజాలు ఆ దేవదేవుడికి శివయ్యకి తెలుసు ధైర్యంగా పోరాడతాం నేను జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి ట్రై చేస్తున్నాను కాబట్టి ఇన్ని రోజులు మీడియా ముందుకు రాలేదు మేము ప్రస్తుతం చెన్నైలో ఉన్నాము త్వరలో నాపై జరిగిన కుట్రకు సంబంధించిన వీడియోలతో ఆధారాలతో

రోజు ఇంటికి వెళ్ళేటప్పుడు తాగేవి తాగుతా అంతా చేస్తా ఉన్నాను ఇవి నేను హేమంత్ అనే అతనికి చెప్తా ఉన్నాను ఇంటికి వెళ్ళినప్పుడు తాగుతా ఉన్నా అని చెప్పేసి అయిపోయిన తర్వాత నవంబర్ నెలలో టీడీపీ జనసేన సమన్వయ మీటింగ్ జరిగింది సమన్వయ మీటింగ్ జరిగినప్పుడు టీడీపీ పార్టీ ఆఫీస్కి వెళ్ళాను పార్టీ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత జనసేన పార్టీలో ఉండే పేట చంద్ర అనే అతను ఎమ్మెల్యే ఎమ్మెల్యే సుధురెడ్డు మనిషి సుజీత్ ఇద్దరు మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా ఉంటే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాను వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు చంద్ర వచ్చేసి సుజిత్కి నన్ను పరిచయం చేశాడు మీ ఎమ్మెల్యేకి మీ సీన్ ఉన్నాడు కదా ఆ విధంగా మా మేడం వాళ్ళకి యువ నాయుడు ఇంకా నాలుగు గంటలు పక్కనే ఉంటాడు అని చెప్పేసి నన్ను అప్పుడు పరిచయం చేసి నా నెంబరు సుజిత్కి తీయించాడు సుజిత్కి తీయించిన తర్వాత దానికి పక్క రోజు నేను రేణుమండల నుంచి కళాశ్రీకి వెళ్తా ఉంటే ఆయన బస్ స్టాండ్ దగ్గర చంద్ర బస్ స్టాండ్ దగ్గర ఉన్నాడు అశ్వనగర్ ఉంటే నా నాకు వదులు రాను అని నేను చెప్పాను చెప్తే సరే వదువుతాను లేదు వదాం రా నేను నాకు శ్రమంతి చెప్పాడు నువ్వు తాగుతావు చెప్పేసి మేడం వాళ్ళు కూడా లేరు కదా నేను తాగుదామనేసి నన్ను కాళాశ్రీ ఎస్ఎస్ కళ్యాణం అనుకు హైవేలో కళాశ్రీ ఎస్సెస్ కళ్యాణం అనుకున్న దగ్గరికి తీసుకుని వెళ్ళి అందుకు తాగిపించాడు అందు తాగిపించి తా తాగుతా ఉంటే సుజిత్ ఏమన్నా ఫోన్ చేశారా అని అడిగాడు లేదు నాకేం చేయలేదనా అని చెప్పి చెప్పాను చెప్తానే నాకు ఎంత సారు అవంతా అడిగాడు నేను ఎన్ని వెళ్ళి సార్ నావంతా చెప్పాను చెప్పిన తర్వాత సుజిత్ ఫోన్ చేస్తాడు ఫోన్ చేసి మన మేడం వాళ్ళ గురించి విషయాలు అడుగుతాడు అని చెప్పు నేను డబ్బులు తీసాను అడిగాడా అని చెప్పి చెప్పాడు విషయాలు మనం ఎందుకు చెప్పాలి నా వాడికి సుజిత్కి అని చెప్తే ఏదో లేదా ఆయన ఏం కాదు వాడు మా పక్కన నువ్వు చెప్తావు నేను డబ్బులు తీసాను అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత మళ్ళీ పక్క రోజు నాకు సునీత్ ఫోన్ చేశాడు సునీత్ ఫోన్ చేసి చంద్ర ఏమన్నా చెప్పాడా అని అడిగాడు మాతో ఫోన్ చేశారు మా నాన్న వాళ్ళ గురించి అడుగుతాడు విషయాలు చెప్తా ఉన్నాడు డబ్బులు ఇస్తాదా అని చెప్పి చెప్పాడు అని చెప్పాను ఎంత డబ్బులు ఇస్తామని చెప్పినాడు అని అడిగాడు లేదు నాకు ఎంత ఇస్తామనేసి ఏం చెప్పలేదు విషయాలు అడుగుతా ఫోన్ చేస్తాడు విషయాలు అడుగుతాడు అది మాత్రం చెప్పు అని చెప్పి చెప్పి నేను డబ్బులు తీసాను అని చెప్పి చెప్పాను సరే నేను ఇస్తాను అని చెప్పి దానికి మళ్ళా రెండు రోజుల తర్వాత నేను మేడం వాళ్ళకి అక్కడ ఉంటే పేట చంద్ర ఆయనతో ఫోన్ చేసి ఎస్ఎస్కి వెళ్ళాను అనుకుంటుంది అక్కడ ఉన్నాను రాయుడు ఒక నిమిషం వస్తావు అమ్మాటలా అని చెప్తే నేను బండి వేసుకొని ఎస్ఎస్ కళ్యాణం అనుకుంటే ఇంటికి వెళ్ళాను బండి అక్కడికి వెళ్తే అక్కడ ఆల్రెడీ సుజిత్తు చంద్ర కూర్చొని మందు తాగుతూ ఉన్నారు తాగుతూ ఉంటే నేను వెళ్తాను నాకు గ్లాస్లోకి వస్తూ ఆ రైడ్ అని చెప్పారు చెప్పాడు లేదన్నా మేడం వాళ్ళకి ఎంత కాదన్నా నేను రాయికి రాసిన వస్తారు తెలుసు చెప్తా ఉన్నా మళ్ళీ ఇద్దరేనా అని చెప్తే ఒక గ్లాస్ తా చెప్పేసి ఒక గ్లాస్ ఇచ్చాడు ఒక గ్లాస్ ఇచ్చిన తర్వాత నీకు చెప్పినాను కదా మేడం వాళ్ళ గురించి ఉంటాడు ఫోన్ విషయాలు అడుగుతాడు గురించి ఇస్తాడు అని చెప్పేసి చెప్పాను కదా అని చెప్పి అడిగినాడు అవును నాకు చెప్పిన అన్నా నేను నేను చెప్పాను చెప్పిన తర్వాత ముప్పై లక్షలు ఇస్తాడు అంటే సుజిత్ హిషాద్ చెప్తా ఉండి అని చెప్పి చెప్పాడు ముప్పై లక్షలు అబ్బులబ్బులు ఎందుకు నీకు ముప్ప ఉదయం వేల చేద్దామని చెప్పేసి నేను అదేన బయట బాగా షాపింగ్ చేస్తాను అని చెప్పేసి అప్పుడే నాకు రెండు లక్షలు చంద్ర ఆయన అధిన సుదీర్థిగా రెండు రెండు డబ్బులు ఆ రెండు డబ్బులు నేను తీసుకొని నేను ఇంకా డబ్బులకి వైపత్తి పడి ఇంకా డబ్బుల కోసం డబ్బుపై చేసి ఇంకా రెండు ఇచ్చారంటే మీరు ముప్పై లక్షలు వస్తారు అని చెప్పేసి ఆ డబ్బులు కూడా తీసుకుందామని చెప్పేసి నేను ఆ రెండు డబ్బులు తీసుకొని ఫార్టీ కానీ నా రూమ్లో నా రైతులో నేను గ్యాస్ పెట్టేసి మన ఇంటికి వెళ్ళినప్పుడు ఇంటికి ఇంటికట్టు వెళ్ళేసి ఖర్చు పెట్టేస్తూ ఉన్నాను ఖర్చు పెట్టేస్తూ ఉంటే అప్పుడు నాకు సిరితో ఫోన్ చేయడం స్టార్ట్ చేశాడు ఫోన్ చేసి ఇష్యూ అడుగుతూ ఉన్నాడు ఎక్కడెళ్తున్నారు ఏం చేస్తున్నారు అంత అడుగుతా ఉన్నాడు నేను మొత్తం పిండి నుంచి చెప్తా ఉన్నాను చెప్పేసి ఆ టికెట్ కోసం ఏమైనా ట్రై చేస్తున్నారా అవంతా అడిగారు అవును ఇప్పుడు మనతో పార్టీ అవర్స్కి వెళ్తాను పార్టీ ఫార్టీ అవర్స్తో మాట్లాడుతున్నాను నాదైనా మనం మాట్లాడుతున్నాడు అది మొత్తం నేను చెప్పేసాను చెప్పేసి ఇంకా ఎలక్షన్ అంతా అయిపోయింది సుధీర్ రెడ్డికి టికెట్ వచ్చేవాళ్ళు అన్న వచ్చేసి సుధీర్ రెడ్డిని మాతో సుధీర్ రెడ్డి వీడియో ఒకటి మాట్లాడుతున్నాడు మాట్లాడి ఇప్పుడే కాదు ఇంకో వచ్చే పదహైదు సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు మేమే ఇక్కడ ఉంటాము ఆ మమ్మల్ని ఎవరు నుంచి లేదు అని చెప్పి వీడియో ఒకటి మాట్లాడుతూ ఉంటే ఆయన అన్న వాళ్ళు చూసి సువిరెడ్డిని తిట్టారు వీడు ఇంకో ఆరు నెల ఆరు నెలల ముందే చేసి టికెట్ తెచ్చుకొని ఓవర్ అసలు ఆరు నెలలు అంటూ ఉంటే నేను అప్పుడు వాడికి వాయిస్ మెసేజ్ వాట్సాప్లో రికార్డ్ చేసి వాడికి సుహీతికి పెట్టాను సుజీతికి తిట్టిన తర్వాత చంద్ర వచ్చి నేను అడిగాడు ఇంకా రికార్డ్ అయితే పెట్టా ఉంటున్నాయి అనేసి అవును అని వచ్చి సుహీత అడిగాడు దానివల్ల రికార్డ్ ఆన్ చేసి పెట్టినా అన్న నేను చెప్పి చెప్పాను చెప్పింది అది సరే అనేసి తర్వాత మళ్ళా ప్రచారాలు జరిగేటప్పుడు రోజు ఫోన్ చేసి ఇది అడుగుతాం లేదు ఏమీ మాతో పాటు రావడం లేదు ప్రచారాలు ఇవి మీరు సపరేట్గా ఎందుకు చేస్తున్నారు అంతా అడుగుతా లేదు ఆయన ఫోన్ చేయడం లేదు అనేసి మేడం వాళ్ళు రావడం లేదు నేను చెప్తా ఉన్నాను రెండుసార్లు పేటా చంద్ర పేటా చిరంజీవిలో షాపు ఎందుగా బైక్ పార్కింగ్ కూడా నేను సుజిత్ రెండు సార్లు నేను చంద్ర ముగ్రం కలిసి రెండు రెండు సార్లు అక్కడ మార్కెట్లో మాట్లాడుకుంటా ఉన్నాము లేదు రావడం లేదు ఏమి అని అడగతా ఉంటే అవి మాట్లాడుతూ ఉంటే అవి మేము కూడా మాట్లాడుకునే విషయాలు కూడా మా చిరండి విషయా గురించి హేమంతు రాము ఒకసారి చూసాడు మళ్ళీ హేమంతు రాము మన కూడా ఒకసారి చూశారు చూసి నాకు మమ్మల్ని అయితే ఏం అడగలేదు మేము వాళ్ళు మాటలు వాళ్ళు ఉండేది నేను గమనించాను మళ్ళీ ప్రచారాలు అలా నామినేట్ ఎలక్షన్ అంతా అయిపోయింది ఎలక్షన్ అంతా అయిపోయిన తర్వాత నాకు మళ్ళీ డబ్బులేమి లేదు డబ్బులు ఏమీ లేదు నేను నా ఫోన్ పోయే కొంచెం ఇబ్బందిగా ఉండి నేను చంద్ర చంద్ర షాప్ దగ్గరికి వెళ్ళాడు కానీ ఏం నా ముప్పై లక్షలు ఇస్తామని చెప్పినప్పుడు ఇస్తామని చెప్పినా అనేసి నేను విషయాలు చెప్పాను కదా ఇప్పుడు నాకు కొంచెం ఇబ్బందిగా ఉండాలి నాకు డబ్బులు అర్జెంటుగా కావాలన్నా అని చెప్పి చెప్తే పక్కన సరే రాయడు నేను సుజిత్తో మాట్లాడతాను మాట్లాడి చెప్తాను రేపు రా అని చెప్పి చెప్పాడు సరే నేను అప్పుడు ఇంటి చేసి మళ్ళీ పక్క రోజు ఒక చిన్న దగ్గరికి వెళ్ళాను షార్ట్ దగ్గరికి వెళ్ళి ఏమన్నా ఉన్నా అంటే మనం మాట్లాడినాను పేరే అమ్మ నిర్వాన్ వేసి నన్ను బస్ స్టాండ్ పక్కన గవర్నమెంట్ హాస్పిటల్ సమ్మెలో నుంచి అక్కడ గుంతలు ఎస్ఎస్ కళ్యాణ్ అనుకోము ఎస్ఎస్ కళ్యాణ్ అనుకో నుంచి ఎంజెం హాస్పిటల్ ఎంజిఎం హాస్పిటల్ నుంచి రిలయన్స్ పెట్రోల్ పంప్ అట్లా శివనారాయపాలను అక్కడ డ్యామ్ దగ్గరికి తీసుకుని వెళ్ళాడు చంద్ర చంద్ర తీసుకుని వెళ్ళి అక్కడ ఆల్రెడీ సూచిత్తుని నేను అభిప్రాయం పెట్టుకొని ఇక్కడ పెట్టుకొని ఉంటే ఏం వాళ్ళకి మాతో డబ్బులు ఇస్తామని చెప్పాను కదా మా వాడికి ఇవేం చెప్పే లోపల వాడు నాకు ఇరవై లక్షలు ఇచ్చాడు ఇరవై లక్షలు ఇచ్చే లోపల నేను చంద్ర అన్నాడు నన్ను నేను నన్ను గుర్తిస్తాను నేను ముప్పై లక్షల వలన మళ్ళీ ఏమన్నా ఇరవై లక్షలు అయితే ఇచ్చారు అని చెప్పి చెప్తే లేదు దానికి ఆయన సుధీర్ ఏదో మాట్లాడతాడంట ఇంకో ఇంకో పని ఏదో ఆ పని చేసిన తర్వాత ఆయన వేశారు అంటే డెబ్బై లక్షలు అని చెప్పి చెప్పి ఇప్పుడు ఆలో కోరు లక్షలు ఎక్కువ అని చెప్పేసి ఇమ్మని చెప్పాడు అని చెప్పి సుజిత్ చెప్పాడు సరే అనేసి నేను ఆ బ్యాగ్ తీసుకొని వెళ్తా ఉన్న టైంలో ఆయన చంద్రు వచ్చేసి వదిరాడు డబ్బులు తీసుకొని పోవద్దు నువ్వు తీసుకొని పోయినావా ఎక్కడైనా పెట్టావు అంటే ఏమన్నా చూసారంటే మనం అందరం తీసుకురా మన గురించి ఎవరన్నా అడిగిపోతాయి నువ్వు ఎక్కడ ఈ డబ్బులు దగ్గర పెట్టుకోలేవు నువ్వు అడిగినప్పుడు చెప్పు నేను అవసరం అవసరం పడినప్పుడు చెప్పు నేను ఇస్తా ఉంటాను నేను కూడా ఏమైనా వాడుతూ ఉంటే నా దాన్ని పెట్టుకుంటాను అని చెప్పి చెప్పేసి దాంట్లో నుంచి నాకు ఇంకో రెండు లక్షలు తీసి ఇచ్చాడు రెండు లక్షలు తీసి నేను మళ్ళీ ఏదేం గ్రూప్లోనే వాళ్ళ షాప్ దగ్గర తీసి ఆయన షాప్లోకి వెళ్ళినాడు నేను ఆ రెండు లక్షలు తీసుకొని ఇంకా నేను మా ఊరికి బయలుదేరి వెళ్తాను బయలుదేరి వెళ్ళిపోయేసి కొన్ని రోజుల తర్వాత నేను కొంచెం మార్చాను అసలు మార్చి వాళ్ళకి సుజీత్ ఆ నెంబర్ తెలియలే తెలియకుండా ఉండే వరకు బీజేపీ విజయ్ అనే అతనితో పాటు ఒకసారి మా ఊరికి వచ్చాడు మా ఊరికి వచ్చి సుజీత్ విజయ్ మా ఊరికి వచ్చి నాతో మాట్లాడినాడు సుజీత్ సుజీత్ వచ్చేసి నాతో ఏమీ పోవడం లేదని తినే అతనికి ఆయన అడిగాడు అవును నేను రోజు ఇంటిగా ముందు వస్తానని చెప్పినాను దానికి వద్దన్నది నేను సరైన సుభ్రమైపోయిందని అని చెప్పి చెప్పాను లేదు అక్కడ పోకపోతే నేను ఈమెజ్ అమ్మ ప్రశ్న చేస్తామని చెప్పి ఇంకో పని చెప్తానని చెప్పినాను కదా ఇంక పోతేనే కదా పని చేయగలుగుతావు పోకపోతే ఎట్లా పోవాలనిపిస్తుంది నాకు అని చెప్పి చెప్పాడు ఆ చెప్పిన తర్వాత సరిగ్గా వెళ్తున్నాము అని చెప్పి చెప్పాను ఇప్పుడు ఏ నెంబర్ నాకు వెళ్ళి అడిగాడు ఆ అడిగేలోపు నేను ఒక కొత్త సిమ్ తీసుకోండి ఆ కొత్త సిమ్ తీసుకోను ఆ కొత్త సిమ్ నెంబర్ పడిచ్చాను పడిచిన తర్వాత ముందు లాగా లాగ ఫోన్ చేసి ఎక్కడెళ్తున్నారు ఏడు నిమిషాల తర్వాత అన్నది నేను చెప్తా ఉన్నాను ఒకసారి ఉన్నట్టు మీద మీసార్ని చెప్పామని ఎమ్మెల్యే అని చెప్పి చెప్పాడు వారు చెప్పిన తర్వాత నేను రెండు సార్లు కారులో వెళ్ళేటప్పుడు ట్రై చేశాను పెద్ద సార్ అనేసి కానీ అది తదుట నేను హెల్ప్ వెయ్యి మేడం వాళ్ళని నాకు కావాలనే అంత కొంత డ్రైవింగ్ అది అమ్మ ముందు అని చెప్పేసి నేను అప్పుడు డ్రైవింగ్ తీంకల్ వచ్చి అని చెప్పి మళ్ళీ దాని తర్వాత నాకు డ్రైవింగ్లో వీక్ లేదు నేను సుజీత చెప్పాను చెప్పినప్పుడు చేస్తానండి అచ్చేసి నాకు కారు ఇవ్వడం లేదు డ్రైవర్ని మార్చేసాడు అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత నేను చెప్పి అనేసి అయిపోయాను గమనం అయిపోయిన తర్వాత ఏడు ఏడో ఆరో తారీఖు నాకు ఫోర్ నైట్ ఫోన్ చేసి ఒక్కొక్క ఫ్యాక్టరీ దగ్గర ఒక రూమ్లోకి రమ్మని చెప్పాడు నేను అప్పుడు ఇంటికి ఆఫీస్ దగ్గర ఆలస్యంలో పార్టీ వచ్చి మా ఊరు రాజు గడికి వెళ్ళి అక్కడ ఉన్నాను అక్కడ అతని కోసం వెయిట్ చేస్తా ఉన్నాను ఆ వెయిట్ చేస్తా ఉంటే సుజిత్ వచ్చి తీసుకొని వెళ్ళాడు వచ్చేసి మన ఖోఖో ఫ్యాక్టరీ ఆపోజిట్తో ఒక ఇల్లు లాభం ఉంటుంది ఆ ఇల్లు గడికి తీసుకొని వెళ్ళాడు తీసుకుని వెళ్ళిన తర్వాత చంద్రబుల్ వచ్చాడు అక్కడికి వచ్చి మామూలుగా మందు తాగుతూ నైట్ తాగుతా ఉంటే సుజిత్ వచ్చేసి చంద్ర అడిగాడు మీ వాడికి ఇచ్చినప్పుడు ఇంకా ఇచ్చేసినావు లేదా అని అడిగాడు లేదు నా కడిగా ఉన్నది అడిగినప్పుడు ఇస్తాను అని చెప్పి చెప్పాడు మా తొమ్మిది ముందుకు నువ్వు అన్నదానం చేస్తాం లేదు అనేసి సుచిత్ చంద్ర అని అడిగాడు లేదు ముందు అంటే అప్పుడు వ్యాపారాలు బాగా నేను చేసినప్పుడు ఇప్పుడు కుదరడం లేదు ఆ డబ్బుల్లో నుంచి చేస్తామను అని చెప్పి చెప్పాడు మేడం వస్తుంది ఏం లోపలిస్తామో అని అడిగాడు అడిగిన తర్వాత ప్రోగ్రామ్ ఏం లేవు ప్రోగ్రామ్ ఏం అనుకోవడం లేదు ఇంకా ఏం ప్లాన్ చేయలేదు అని చెప్పి చెప్పాడు అసలు మీ వాళ్ళని వాళ్ళు మీ అమ్మచ్చేసిన మాట్లాడేది ఫోన్ తడిగినప్పుడు లేదు అతను ఏం చేయలేదు అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత అతను చంద్రానికి అతనికి ఫోన్ వచ్చేవాడు పోయిట్కి వెళ్ళి ఫోన్ మాట్లాడతా అట్లే చెప్పినాడు అలా నాకు కూడా మంది అయిపోయిపోయి నేను పని వేసే టైంలో శిక్షిత వచ్చేసి నాకు ఫోన్ వేసుకున్నాడు నా ఫోన్ తీసుకొని ఏదో నైట్ మొత్తం చూశాడు చూసిన తర్వాత మళ్ళీ నేను అప్పుడు పని వేసాను తెల్లవారితో వేసి ఫోన్ వేసేలా ఛార్జింగ్ అయిపోయి మళ్ళీ అతనే కేబుల్ ఇచ్చాడు కేబుల్ ఇచ్చి ఛార్జింగ్ పెట్టుకుని తాగు అర్ధగంటే అది ఛార్జింగ్ పెట్టుకుని నేను తిరుపతికి వెళ్ళాను హాస్పిటల్ కాకి తిరుపతికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫోన్ చేశాడు సూర్యంతో ఫోన్ చేశాక నా అవును చెప్పాను మా అంతా తిరుపతికి వచ్చి అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత సరే అండి అయిపోయిన తర్వాత నైట్ ప్లేస్కి అప్ అని చెప్పి చెప్పాడు అనేసి నేను అక్కడ అయిపోయిన తర్వాత నాతో పవన్ అనే అతను ఉంటే అతన్ని వాటికి మెట్టుకొండే దగ్గర టిఫను అంతా తీపిచ్చి వాటి మందు తీసుకోమని చెప్పేసి వాడిని చెప్పి ఆచకాలు తీసేసి వాడిని పంపించేసి సూచి తెచ్చి నన్ను ఆ రూమ్ కాడికి తీసుకొని పోయాను రూమ్ కాడికి తీసుకొని పోయి బిర్యానీ మందు అంత తీసుకొని వచ్చి తర్వాత మమ్మీ తింటా ఉండే టైంలో మధ్యాహ్నం టైంలో ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఆ రూమ్ దగ్గర తొమ్మిది వచ్చేసి ఏమన్నా నిదా ఎంతో పనిచేస్తాం లేదు అని అడిగాడు అవును నేనే అని చెప్పి చెప్పాను అంతేసారి నేను గీత మా అంతా నేను తొమ్మిదేళ్ళు ఇస్తాను అది అని ఇంకా ఏదన్నా పనిచేస్తారా నేను పంతొమ్మిది ఇస్తాను మా కళ్ళు వచ్చేసి అన్నాడు లేదు మా మేన వాడికి పదవు వచ్చిన తర్వాత కారు ఇల్లు పనిస్తామని చెప్పారు దానికోసం నేను మా ఇంట్లో ఉన్నాము అని చెప్తారు అని చెప్పి చెప్పాను సరే నేను అక్కడ పెట్టి మీ అమ్మ కోరు ఇంట్లో ఉంటాడు మీ అత్త మీ చెల్లెలు కోరల్లో ఉండాలంటారు ఈ మధ్య పెళ్ళి మీ చెల్లెలకి మీ అమ్మ ఒకటి ఇంట్లో ఉంటారంట మీరు ఫారం అంటే కదా అని అడిగాడు అవును ఇక ఇవన్నీ అట్లా తెలుసు అని చెప్పి నేను అమ్మ మీరు నా కోంతా తెలియకుండా ఉంటుందా అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత మా వాడు ఆల్రెడీ ఇంటి లక్ష్యంలో మనం నన్ను ఇచ్చిన అడిగాడు ఆయన ఇచ్చాను అని చెప్పి చెప్పాను దాని తర్వాత సరే నువ్వు నా కలిసి రాకు చెప్పినావు మేడమ్ మీ సార్ ఏదైనా ప్రైవేట్గా ఉండే వీడియోలు లేకపోతే మేము ఆ పెద్దవాళ్ళతో మాట్లాడుతూ ఉండే వీడియోలు లేకపోతే ఏదైనా నన్ను తిరుతా ఉండే వీడియోలు లేకపోతే మీ మేడం ఏదైనా వరకర్గా ఉండే వీడియోలు నాకు ఇచ్చేసేయి ఆల్రెడీ మా వాళ్ళు చెప్పినారు కదా మీకు ముప్పై లక్షలు తగ్గిస్తామని చెప్పేసి వాళ్ళని నేను పక్కన డబ్బులు ఓపెన్ చేసి చూపించి మీ మాత్రం అవి నాకు ఇచ్చేసినా ఉంటే ఇబ్బందులు మీకు ఇచ్చేస్తాను నేను బయట మాకు మీ పేరు ఎలా నేను నాగ వెళ్ళి హ్యాపీగా పోతు అని చెప్పేసి చెప్పి రేపు తీసుకుని వెళ్ళిపోయి తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కొంచెం సేపు ఉండి నేను తినేసి ఇంటికి వచ్చేస్తాను ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళీ నాకు పద్నాలుగో తేదీ సుజిత్ చంద్రాన్ని అడిగి మాతో ఎమ్మెల్యే రిలేషన్ వచ్చాను అని ఇప్పుడు చెప్పి మనతో ఏం చెప్పారు అని అంతా అడిగాడు అడిగితే నేను మాతో పోయినాను వీడియోలాగా తాగారు వీడియోలు మా వాళ్ళ యాడ్ అవుతాడు కాదు అమ్మా అని చెప్తే లేదు నువ్వు తీయాలాడు నాకు తీసి ఇచ్చే వీడియోలు నేను నేను ఆల్రెడీ ముప్పై లక్షలు ఇస్తాను అని చెప్తున్నాడు నేను తీయించాను కదా ఆ ముప్పై లక్షలు కూడా ముప్పై లక్షలు రాకపోయి ఇంకా ముప్పై లక్షలు వేసి అరవై లక్షలు నేను తీస్తాను అది బాధ్యత నేను మన నమ్ము మళ్ళీ వాళ్ళకు మనకి సంబంధం ఉండదు కొనైపోతాయి అని చెప్పి చెప్పేసి ఆ రోజు వెళ్ళిపోయాడు ఆ రోజు నాకు కొట్టేసారి అని మూడు సార్లు ఫోన్ చేశాడు మూడు సార్లు ఫోన్ చేసేటప్పుడు నేను ఫోన్ చూడట్లేదు ఆటోమేటిక్గా రిపేర్ కాల్ బ్యాక్ అనేసి పెట్టిన తర్వాత అతను నాకు మెసేజ్ పెట్టాడు నేను ఇటు ఒక సుజిత్ ఎమ్మెల్యే నంటే మాట్లాడినట్టు అంటే కదా ఆ వీడియోలను కూడా తీ తీసి చేరాడు అంటే సుజీత్ చంద్ర ఆల్రెడీ ముందే మాట్లాడుతూ ఉన్నాడు వీడియోలు ఏమైనా వాళ్ళు అలాగే నేను అన్ని విషయాలు చెప్తాను నేను అంతా ఆల్రెడీ మాట్లాడుతూ ఉన్నాను నాకు మెసేజ్ పెట్టాను మాత్రం ఆ వీడియోలు తీసిచ్చి మనం మనం ఒక గ్రామం కలిసి ఉండాలి ఎప్పుడు వాళ్ళని వాళ్ళ ఊరుగా తరగలి అవి తెలిసి చేంజ్ వాళ్ళు అవుతుంది అనేసి నాకు మెసేజ్ పెట్టాడు అన్నా నువ్వు నాకు మెసేజ్ ఏం పెట్టద్దు నా నా ఫోన్ ఎప్పుడు అక్కడ తీసుకుంటా తెలియదు ఏదైనా ఉంటే ఒకే చెప్పు చందగా నాకు చెప్తాడు అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత సరే మెసేజ్ అమ్మే దాని తర్వాత ఇరవై మూడో తారీఖు వరకు నేను అప్పటివరకు నేను ఇవ్వలేదు తెలియదు ఇరవై మూడో తారీఖు సుజిత్ నాతో డైరెక్ట్గా మాట్లాడి ఏమి ఎమ్మెల్యే మాట్లాడిన తర్వాత ఏమి పట్టి లేదా నేను బెదిరించాడు బెదిరించి మీ ఇంట్లో గురించి అంతా మన తెలుసు చెప్పిన వారు ఎందుకు అన్నీ ఉన్నారు మేము మా గురించి మీకు తెలియదు అప్పుడు మీ మేడం కాదు పోలీసు తెలిసిన వారు మేమే మా గురించి నేను కోర్టుగా తెలియదు మేము ఇంట్లో నుంచి అన్న కట్టేస్తాము ఏడాది ఉన్నారు మొత్తం చెప్పాను కదా లేదంటే నువ్వు మీరు కూడా మాట్లాడుకుంటు అంత నా కాదు నేను బయట పెట్టేస్తాను బయటకు పెట్టానంటే మేము మేడం నేను ఏం చేయలేదు చేస్తాడు అంతవరకు సిచిపోయింది పోలీస్ స్టేషన్ పోయినా కూడా ఏం చేయలేదు చేయలేరు అడ్రమలో ఏం చేయలేదు ఏం చెప్తే అదే చెప్తారు అని చెప్పేసి నాకు మళ్ళీ ఇచ్చేది వెళ్ళి ఎప్పుడు ఇస్తాను అడిగారు ఇప్పుడంతా బర్త్డే ఉంటుంది ఇరవై ఐదో తారీఖు నా పనులు అడి అవ్వదు మళ్ళీ ఇస్తాను ఇరవై ఆరు తారీఖు అట్లా ఇస్తాను అని చెప్పాను చెప్పిన తర్వాత ఇరవై ఆరో తారీఖు ఇంట్లో ఎవరు లేదు మేడం ఒకటి సపోర్ట్ అవుతుంటే నేను కొన్ని కావాలని కూర్చున్నట్టు కూర్చొని నా ఫోన్ ఫ్లాట్ వీడియో కాడని అట్లో ఆ వీడియో ఆన్ చేసుకొని వేడికాల్ మధ్యలో వీడియో పెట్టే లోపల నా ఫోన్కి మెసేజ్ వచ్చింది మెసేజ్ వచ్చే అది సౌండ్ వచ్చి ఆయన అప్పటి తీసుకుని ఇంట్లో తర్వాత అనే టైంలో వీడియో చేసాను వీడియో చేస్తే ఫోన్లో వీడియో చేసేవాడు నాకు నేను సునీత ఫోన్ చేశాను దాంతో వీడియో తీసుకుంటే నేను జరుపుకున్నాను ఏం చేయాలి అని చెప్తే నువ్వేమని ఏమని చెప్పావు అడిగలేదు నేనేం చెప్పలేదు ఏం అవ్వలేదు అయితే ఏం చెప్పలేదు నాకు పైన ఉన్నది అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత మా అమ్మే చెప్తే బాగుండదు నాకు అలాగే ముందే చెప్పాను కదా నేను చెప్తాను ఏంటంటే మాకు తెలిసి వాళ్ళు నేను చెప్పిన సంగతి నేను అలా ఎమ్మెల్యే ఉన్నాడు లేకపోతే నేను ఉన్నాను మా అమ్మ చెప్తా ఉంటే బాగుండదు అని చెప్పేసి నేను సౌద ఫోన్ కట్ పెను ఫోన్ కట్ చేసిన తర్వాత నేను ఏం చేయాలో తెలియక నేను కొట్టేసాయి అని అతను మెసేజ్ పెట్టాను నాయకు మనతో వీడియో గేమ్ తీసుకున్నాను తీసుకోవాలని తెలుపునన్న ఏం చేయాలి ఆర్డర్ ఏం లేదు దాని తర్వాత నేను ఎక్కడ చంద్రవర్ మెసేజ్ పెట్టాను ఆయన మనతో వీడియో తీసుకోని దొరికినా అన్న అండ్ లోపల ఆయన అవునా ఎక్కడ లేకపోయినా ఒక రైడ్ నా మీద చెప్పచ్చు డబ్బులు నేను తీసాను నేను నెట్వర్క్ తప్పించుకొని వచ్చేసి అని చెప్పి చెప్పాడు అని చెప్పిన తర్వాత నేను ఆ రోజు ఎమ్మెల్యే కూడా మెసేజ్ పెట్టాడు ఆ ఎమ్మెల్యే కూడా మెసేజ్ పెట్టాను మాతో వీడియో తీస్తా ఉండి తెలుపును సార్ అని చెప్పే లోపల ఎమ్మెల్యే కూడా ఏం పట్టించుకోలేదు ఏం రెస్పాండ్ అవ్వలేదు నాకు ఏం చేయాలో తెలియక రెండు రోజులు అలవాటు చేసి నేను చే చేసినాను అని నేను చెప్దామనేది అది బ్యాక్గ్రౌండ్ డబ్బులు తీయాలి అని అయిపోయింది అని చెప్పాను దానికి లేదు ఒప్పుకోలేదు మేడం వాళ్ళు నమ్మలేరు నమ్మలేకుండా వాళ్ళు ఏం చేయాలో తెలియక నేనే తీసినాను అని చెప్పి చెప్పాను లేదు నువ్వు ఇంత చేయవు నిరోజు నుంచి మాకు కావాలని రోజులు మాకు తెలుసు నువ్వు చేసినా ఉంటే మేము నమ్మము అని చెప్పి చెప్పినాడు ఇంక నేను ఇంట్లో వస్తే బీకాయ ఇక్కడ నుంచి అక్కడ సరిపోయేసి వాళ్ళ చిన్న కాదు రూపాయలు తీసుకుని వెళ్ళిపోదాం వెళ్ళిపోదామనేసి నాలుగో తారీఖు తెల్లవారు వెళ్ళిపోదామని ట్రై చేస్తాను కానీ ఇల్లు మొత్తం బీగాలు వేస్తున్నారు బీగాల్లో ఆ రోజు మధ్యాహ్నం ఇంకా పై నుంచి ఉడికేద్దామనేసి నేను ముప్పై నుంచి ఇంటికి ఉడికేసాను దిగేసి వెళ్ళిపోదాం అనుకున్నాను కానీ అప్పుడు ఖాళీ అయిపోయే ఇంకా ఏం చేయలేకపోతే పెట్టాను రమణ అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ అదే తరమేదా ఇంకెక్కడైతే ప్రయత్నించమని మీద పెట్టేసి ఇంకా ఎమ్మెల్యే ఉన్నాడు ఉన్నాడు సీఎస్ అందరి మీద చెప్పేస్తాను